హాయ్ అండి. పాప నైట్ డిన్నర్‌లోకి ఆనియన్ దోశ అయితే అడిగింది. ఇంక అందుకని చెప్పేసి ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసేసుకున్నాను. నేను ఆనియన్ దోశ వేసే ముందు ఒక ప్లెయిన్ దోశ అయితే వేసేసి తర్వాత ఆనియన్ దోశ అయితే వేస్తాను. ఇంక అందుకని చెప్పేసేసి ఒక ప్లెయిన్ దోశ అయితే వేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఆనియన్ దోశ అయితే వేస్తున్నాను. ఇంకా పాప కోసం అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసి ఆనియన్ దోశ అయితే వేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి పాపకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి, భరతనాట్యము. ఇంకా అక్కడికైతే లెవెన్ ఓ క్లాక్ కల్లా రమ్మని చెప్పి అన్నారు. నేనైతే ఆనియన్ దోశ అయితే టూ సైడ్స్ అయితే కాలుస్తాను. చూసారు కదా, ఆనియన్ దోశ కూడా రెడీ అయిపోయింది. ఆనియన్ దోశ వేసాక ఇంకో ప్లెయిన్ దోశ కూడా వేసేసాను. ఇంకా పాపకైతే భరతనాట్యం ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదండి, ఇంకా అందుకని కోనైతే పెడుతున్నాను. డిజైన్స్ ఏమీ వద్దన్నారు, ఈ విధంగా పెట్టమని చెప్పన్నారు. నేనైతే ఈ విషయంలో హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే పాపకి కోన్ పెట్టాలంటే ఆ డిజైన్ పెట్టు, ఈ డిజైన్ పెట్టు, ఇల్లు బాగుంటుంది, అలా బాగుంటుంది అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. తనకి ఒక పట్టాన నచ్చవు, కొంచెం తేడా వచ్చినా కూడా చూడు ఎలా పెట్టావు అని చెప్పేసేసి గొడవ చేసింది. ఇంక ఇలా అయితే హ్యాపీగా పెట్టేయచ్చు కదా, అందుకని చెప్పేసేసి అంటున్నానండి. ఇప్పుడు ఇది పెడుతున్నా కూడా రౌండ్గా పెట్టు, చిన్న చుక్కలు పెట్టు అని చెప్పి చెప్తానే ఉంది. ఇంకా నెయిల్స్కి కూడా ఈ విధంగా అయితే కోనైతే పూస్తున్నాను. గోరింటాకైతే ఆఫ్టర్నూన్ పెడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. తను స్కూల్ నుంచి వచ్చాక లంచ్ చేసింది. ఇంకా అంతలోకి డ్యాన్స్ క్లాస్ టైం అయింది. ఇంకా అందుకని చెప్పేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పెట్టలేదు. ఇంకా నైట్ డిన్నర్ చేసేసినాక ఈ విధంగా అయితే కోనైతే పెట్టేసేస్తున్నాను. ఎర్లీగా పనుకుందాము, మళ్ళీ పొద్దున్నే లెగవాలి కదా అని చెప్పేసి ఏ రోజుకి ఆ రోజు అనుకున్నా కూడా పని అయితే అస్సలు అవ్వదండి, కుదరడం లేదు. కార్తీక మాసం కదా, రెండు పూటలైతే చిమ్మి తుడిసేసుకొని పూజ చేయాల్సి వస్తుంది. తనని మళ్ళీ డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళడం ఆ పని అయితే సరిపోతుంది. ఇంకా ఫ్రంట్ సైడ్ అయిపోయినాక మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా పెట్టేసేస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా చందమామ పెట్టేసి చుక్కలు పెడతాను అన్నాను. తనైతే వద్దు అని చెప్పింది. ఇంక అందుకని ఫింగర్స్ వరకే పెట్టేశాను. ఇంకా ఫింగర్స్కి అయితే ఈ విధంగా గీతలు గీస్తే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే గీతలు గీసేసి మధ్యలో చుక్కలైతే పెట్టేస్తున్నాను. కొంచెం హెవీగా అయినా కనపడుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే పెడుతున్నానండి.
నేను ఇక్కడ ఫాస్ట్ ఫోన్ పెడుతున్నాను, ఎందుకంటే ఎక్కువ టైం లేదు కదా, అందుకని చెప్పేసి ఇది తెప్పించేసి పెట్టేస్తున్నాను. కానీ ఫాస్ట్ ఫోన్ అనేది ఎక్కువగా వాడకూడదు అని చెప్తారు కదా. ఇంకా టూ హ్యాండ్స్కి అయితే ఈ విధంగా అయితే కోన్ అయితే పెట్టేసేసేసానండి. ఇంకా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఉంచేసేసుకొని కడిగేసేసుకుంది, బాగా పండింది. నేను ఇంకా వెజిల్స్ అయితే క్లీన్ చేసేసుకొని వస్తాను, అంతలోకి ఇయర్ రింగ్స్ తీసేసుకో అని చెప్పి చెప్తే ఇంకా ఈ విధంగా అయితే ఇయర్ రింగ్స్ అయితే తీసుకుంటుంది. ఎందుకంటే తర్వాత రోజైతే మళ్ళీ వేరే జ్యువెలరీ పెడతాం కదా, అందుకని చెప్పేసి ముందుగానే ఇంకా ఇయర్ రింగ్స్ అయితే ఇంట్లో తీసేసి పెట్టేసేస్తుంది. ఇంకా తర్వాత రోజైతే ఇంకా హెడ్ బాత్ చేయించాలి, ఇంకా టైం కుదరదు కదా అని చెప్పేసి ఈరోజే తీపిచ్చేసేస్తున్నాను ఇయర్ రింగ్స్. ఇంక ఈరోజు ఈవినింగే కాస్ట్యూమ్స్ కూడా అన్నీ అయితే తెచ్చేసుకున్నామండి. మళ్ళీ ఏదైనా సెట్ అవ్వకపోతే చూసుకోవాలి కదా అని చెప్పేసి ఈరోజైతే తెచ్చేసేసాను. నక్లీసు, హారము, డ్రెస్సెస్ అన్నీ అయితే సెట్ చేసేసి పెట్టేసేసుకున్నాను. బ్లౌజ్ కూడా కొంచెం లూజ్ అయితే అది కూడా స్టిచ్ చేసేసాను. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ముందు రోజు అన్నీ అయితే సర్ది పెట్టేసేసుకున్నానండి. మళ్ళీ తర్వాత రోజు హడావుడి అయిపోయింది కదా అని చెప్పేసి అన్నీ ఒక చోట అయితే సర్ది పెట్టేసేసుకుంటున్నాను. నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే నేను పూజ చేసేసుకుని రైస్ అయితే వండేసాను. లెవెన్ ఓ క్లాక్కి అక్కడికి వచ్చేసేయమన్నారు. ఇంకా అందుకని లంచ్ కూడా ఇంకా ప్రిపేర్ చేసేసుకొని అన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో చాక్లెట్లు కూడా ఉంటే ఫోర్ ఫైవ్ అయితే వేసేసాను. అక్కడ పిల్లలు కూడా ఉంటారు కదా అని చెప్పేసి అన్నీ ప్యాక్ చేసి పెట్టేశాను.
హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మళ్ళీ నాకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి, భరతనాట్యం. సో ఓ my lord వచ్చేసి ఆ సాంగ్. సో ఈరోజైతే మళ్ళీ మేకప్కి అయితే నాంపల్లి వెళ్ళాలి. సో నాకైతే లొకేషన్ అంత ఐడియా లేదు, కానీ నేను నాంపల్లి అయితే వెళ్ళాలి. ఈ జుట్టు ఆరాలంటే జస్ట్ ఇలా లైట్గా దువ్వినా కూడా చిక్కు లేకపోయినా దువ్వాలి, దువ్వితే కనుక మనకైతే చిక్కు అంటూ ఉండదు. సో ఇందాక లైట్గా అయితే పూసాను, ఇప్పుడు మాకు కొంచెం మళ్ళీ అప్లై చేస్తున్నాను. చూసారు కదండి నా మెహందీ నిన్నైతే పెట్టుకున్నా, కాళ్ళు అక్కడైతే పెట్టుకున్నా. ఇదిగోండి. సో అంత లైటింగ్ అయితే పడట్లేదు.
సో నేను ఇట్లా ఇట్లానే ఎప్పుడైతే ఆరబెట్టుకుంటే నాకు టవల్తో. సో అన్నీ తినేవన్నీ సర్దేసుకున్నాము.
అక్కడ తీసుకెళ్లాల్సిన జ్యువెలరీస్ అన్నీ ముందు రోజే ప్యాక్ చేశానని చెప్పాను కదండి. లేకపోతే ఏదో ఒకటి మర్చిపోతామని చెప్పేసి నైటే అన్నీ పెట్టేసేసుకున్నాను. ఇంకా అన్నీ ప్యాక్ చేసేసుకొని నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయాక త్రీ ఫోర్ పిక్స్ అయితే దిగుదామని చెప్పేసి దిగాము. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.